త్రిబులార్ సినిమాతో బెస్ట్ ఫ్రెండ్స్గా మారిపోయారు global star Ram Charan, man of masses NTR. వీరిద్దరిని ఆ సమయంలో చూసిన వారందరూ ఫ్రెండ్స్ అంటే కాదు కాదు అన్నదమ్ములంటే ఇలా ఉండాలి అనుకున్నారు అంటే అతిశయోక్తి లేదు. ఇంతలా వీరి మధ్య బాండింగ్ కనిపించింది. ఇక సినిమా రిలీజ్ అయ్యాక ఒకరి పాత్ర ఎక్కువ, ఒకరి పాత్ర తక్కువ ఉందని ఫ్యాన్స్ వార్ జరిగాయి. దాని వల్ల వీరిద్దరి మధ్య మాటలు తగ్గాయని వార్తలు కూడా వచ్చాయి. కానీ అలాంటి వాటి గురించి త్రిబులార్ Ram Charan, రామారావు, రాజమౌళి ఎప్పుడూ మాట్లాడించలేదు. షూటింగ్స్ వలన బిజీగా ఉండడంతో ఒకరినొకరు పలకరించకపోయినా ఒకరి శ్రేయస్సును మరొకరు కోరుకుంటూనే ఉంటారు. తాజాగా Ram Charan, తారక్ కొత్త సినిమా రిలీజ్ వేళ బెస్ట్ విషెస్ తెలుపుతూ ట్వీట్ చేయడం సోషల్ మీడియా షేక్ చేస్తుంది. త్రిబులార్ తర్వాత ఎన్టీఆర్ నటిస్తున్న చిత్రం దేవర. కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఈ రోజు రిలీజ్ అయ్యింది. దేవర మూవీ చూసి బెస్ట్ విషెస్ చెప్పిన Ram Charan. ఇక ఈ నేపథ్యంలో చరణ్ దేవర సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా నా సోదరుడు తారక్కు, చిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలుపుతున్నానంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఇక చరణ్ పోస్ట్తో మెగా ఫ్యాన్స్ కూడా దేవర సినిమాపై మొగ్గు చూపిస్తారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇంకో పక్క ఎన్టీఆర్ ఫ్యాన్స్ సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చరణ్కు thank you చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి దేవర సినిమాతో ఎన్టీఆర్ ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో చూడాలి.